కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వయసుకు తగ్గ మాటలు మాట్లాడాలి కానీ దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే సంజయ్ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తన వయసు కంటే ఎక్కువ రాజకీయ అనుభవం జీవన్ రెడ్డికి ఉంది కానీ ఆయన మాట్లాడే మాటలు పొంతనలేని మాటలని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ ఒకటే అని జీవన్ రెడ్డి అనడం సిగ్గుచేటని అన్నారు. కొట్లాడిందే బీజేపీతో, అలాంటిది బీఆర్ఎస్, బీజేపీ ఒక్కటే అనడం అనాలోచిత ఆలోచన అని తెలిపారు.
మేము లేనప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టింది ఇక్కడ. చాలా బాధాకరం. 75 ఏళ్ళ వయసులో ఇప్పటివరకు నాకు తెలిసి నేను రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర 1.5 year 2 years అవుతుంది. నేను అంటే డైరెక్ట్గా రాజకీయాల్లోకి వచ్చి ఏ ఒక్క రోజు కూడా జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి పేరు కూడా తీయలేదు నేను ఇప్పటివరకు. కనీసం ఒక మాట అనలేదు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా వారి గురించి మాట్లాడలేదు, వారి గురించి ఎప్పుడు నేను ప్రస్తావన కూడా తీసుకురాలేదు. బాధాకరం ఏంటంటే వారు వచ్చి ఇక్కడ వచ్చి మొన్న ఎంత బాధాకరం, 75 ఏళ్ళ వయసు, ఈ వయసులో వారు ఏమంటారు ఇక్కడికి వచ్చి బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయిన ఎలక్షన్లకు అంటారు. ఇంతకంటే దారుణమైన మాట ఏమైనా ఉంటుందా? మొన్న కొట్లాడిందే నేను బీజేపీతో 2000. ఇక ఆ కాన్స్పిరసీ థియరీస్ చెప్తాం మీకు, ఇంకా ఎన్ని ఊహాగానాలు వారు ఏమేమి ఆలోచిస్తారో నాకు అర్థమవుతుంది. వయసులో 75 ఏళ్ళ వయసులో వారు ఏమంటారు, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో అంట బీఆర్ఎస్ బీజేపీ కలిసినాయి కావాలని, ఈసారి మళ్ళీ ఇట్లా కలిసి మాట్లాడడానికి ఈ వయసులో దగ్గర దగ్గర నా వయసు ఇప్పుడు నాకు నా 47 ఏళ్ళ వయసు, వారి రాజకీయ అనుభవం నా వయసు అంత రాజకీయ అనుభవం, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు జిల్లాలో. అందుకొరకు ఏ రోజు కూడా గౌరవంగా పెద్దలని చెప్పేసి ఏ రోజు కూడా మాట్లాడలేదు వారి గురించి.